హలో గాయ్స్, వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ. It's very hot. Wow, it looks so yummy. Friends, ఇది ఏంటో తెలుసా? ఆనియన్స్ లెమన్ స్క్వీజ్ చేసి ఒక 3 అవర్స్ అట్లా నానబెడితే పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అది బిర్యానీలోకి నంచుకుంటే సో టేస్టీ. టుడే ఈరోజు మా లంచ్ ఇది. లంచ్ టేస్ట్ చేసేద్దామా ఫ్రెండ్స్? వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా హాట్గా ఉంది. చికెన్ పీస్ పెట్టుకుని రైస్లో మంచిగా లెమన్ పిండిన ఆనియన్ పెట్టుకుని తింటే so yummy. Bye friends.